Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ వచ్చి గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రజెంట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కి టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఈ రెండు గ్రాండ్ టెస్టులు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు టెస్ట్ రాసుకోవచ్చు, పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి మీరు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా మంత్ వైజ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది నైన్టీన్ వన్ ట్వంటీ రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ చరిత్ర కూడా ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ డిఎస్సికి వచ్చే నెల అనుబంధ నోటిఫికేషన్ అంటూ మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు పోస్టులు ఉండే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం జారీ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ మెగా డిఎస్సి నిర్వహణ కోసం కసరత్ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే విద్యాశాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సో అదనంగా మరికొన్ని ఉపాధ్యాయ పోస్టులను జత చేసి మెగా డిఎస్సిని నిర్వహించడానికి సర్కార్ కసరత్తు చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గతంలో ప్రకటించినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులతో పాటు అదనంగా మరికొన్ని పోస్టులను కలిపి దాదాపు ఇక్కడ తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వచ్చే ఏడాది జనవరిలో జారీ చేసే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇందుకు సంబంధించినటువంటి డిఎస్సి పరీక్షను ఏప్రిల్ ఏప్రిల్లో నిర్వహించి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి జూన్ నెల నాటికి మొత్తం ఉపాధ్యాయుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేలా ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈ ఏడాది ఐదు వేల ఎనభై తొమ్మిది ఉప ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం జారీ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేస్తే మరిన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని విద్యాశాఖ అధికారులు చెప్పిన నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసినటువంటి నోటిఫికేషన్కు అదనపు పోస్టులను జత చేస్తూ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే వార్తా న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ జారీ చేసేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా అయితే ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో ఈ న్యూస్ అయితే రాయడం జరిగింది.
ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టు ఇక్కడ స్టాఫ్ నర్స్ పోస్టులు ఏడు వేల తొంభై నాలుగు అంటే ఇక్కడ చూడవచ్చు. అదనంగా పద్దెనిమిది వందల తొంభై కలిపిన సర్కార్ గత ఏడాది ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులకు నోటిఫికేషన్, ముగిసిన పరీక్ష, వారంలో ఫలితాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్, మనం నిన్న అప్డేట్స్ చేయలేదు కనుక సో దీనిలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్నటువంటి ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ స్టాఫ్ నర్స్ పోస్టులకు అదనంగా పద్దెనిమిది వందల తొంభై కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు అండ్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి అదనంగా పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కలిపినట్లుగా ఇక్కడ మనకు సర్కార్ సర్కార్ అయితే ప్రకటించడం జరిగింది. సో వీటికి సంబంధించిన ఫలితాలు వారం రోజుల్లో రిలీజ్ చేయబోతున్నట్లు కూడా ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో మనకు ఈ అప్డేట్ అయితే నిన్న రావడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ దీనికి సంబంధించిన ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి దీనిలో అయితే వార్త రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే పోలీస్ జాబ్ సంబంధించిన అప్డేట్, ఇది కూడా మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. సో పోలీస్ నియామకాల్లో ఎన్సీసీ కోటాపై ప్రభుత్వ నిర్ణయం సబబే అంటే ఇక్కడ చూడవచ్చు. ఏబీసీ కేటగిరీలను వేరుగా చూడాలన్న అభ్యర్థుల యొక్క అభ్యర్థులను తిరస్కరిస్తూ హైకోర్టు తీర్పు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు స్టైఫెండరీ క్యాడెట్ ట్రైనీ ఎస్ఐ కావచ్చు, అదే అగ్నిమాపక అండ్ డిప్యూటీ జైలర్ తదితర పోలీస్ పోస్టుల నియామకాల్లో ఎన్సీసీ కోటా నిబంధనలను సవరిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోను హైకోర్టు సమర్థించిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పోలీస్ నియామకాల్లో ఎన్సీసీ రిజర్వేషన్లు ఏబీసీ సర్టిఫికేట్లు వారీగా కాకుండా అన్ని సర్టిఫికేట్లు అన్ని సర్టిఫికేట్లకు సమాన ప్రాధాన్యత ఇస్తూ మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్నటువంటి కల్పించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ను కొట్టివేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఎన్సీసీలో ఏబీసీ సర్టిఫికేట్లను సమానంగా పరిగణిస్తూ ప్రభుత్వం జారీ చేసినటువంటి సవరణ ఏదైతే జీవో పద్నాలుగును సవాల్ చేస్తూ అభ్యర్థులు వేరువేరుగా మూడు పిటిషన్లు దాఖలు చేశారు. సో వీటిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే కావచ్చు, జస్టిస్ టి వినోద్ కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టి ఇటీవల తీర్పు వెలువరించిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు వెలువరించినటువంటి పలు తీర్పుల ప్రకారం ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారి ఉన్నవారి అర్హత నిర్ణయించేటువంటి అధికారం ఆ నియామక మండలికి పరిధిలో ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఎన్సీసీ రిజర్వేషన్ల అర్హతపై ప్రత్యేక కేటగిరీ కింద పేర్కొంటూ నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొన్నందున రెండు వేల పదిహేను నాటి నియామక ప్రక్రియను అనుసరించలేదంటూ పిటిషనర్లు అభ్యంతరం లేవనెత్తడం సరికాదు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ ఎన్సీసీ సి సర్టిఫికేట్కు బి కంటే ప్రాధాన్యత ఉంటుందని, అదేవిధంగా ఏ కంటే బికి ప్రాధాన్యత ఇవ్వాలన్న కేంద్ర హోంశాఖ సర్క్యులర్ కేవలం సలహా మాత్రమేనని, సో పిటిషనర్ల ప్రాథమిక అదేవిధంగా శారీరక దారుణ్య పరీక్షలు విఫలమైనట్లు తెలుసుకున్న తర్వాత దాఖలు చేసినటువంటి పిటిషన్ను తిరస్కరిస్తున్నామంటూ ధర్మాసనం తీర్పు వెలువరించిందని చెప్పేసి ఇక్కడ మనకు పోలీస్ నియామకాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. చాలామంది వీటికి సంబంధించినటువంటి ఏదైతే పోలీస్ నియామకాలకు సంబంధించి మనకు పదహా పదిహేను వేల పదహారు వేల పోస్టులు వచ్చిన నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మధ్యలో ఆగిపోయింది. సో దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో ఎంతమంది ఆ ప్రక్రియ కంప్లీట్ కావాలని కోరుకుంటున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద మీ యొక్క ఒపీనియన్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు మహిళా శిశు సంక్షేమ శాఖలో హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖలో కొన్ని పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో మొత్తం హైదరాబాద్ జిల్లాలో ముప్పై ఒక్క పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇది మనకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయబోతున్నారు. సో మేనేజర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇక్కడ సోషల్ వర్కర్, అదేవిధంగా G N M, A N M and data entry operator కావచ్చు, ఇంకా ఆయా సూపర్వైజర్ లాంటి పోస్టులు అయితే దీనిలో ఉన్నాయి. మొత్తం ముప్పై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీనిలో ఇంటర్, డిగ్రీ, పీజీ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఇక్కడ ట్వంటీ నైన్త్ అనేది లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొదట మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుని దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తును సో జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయంలో ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సో ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి పదమూడు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇక్కడ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. వీటిని కూడా ఒప్పంద ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనిలో మీకు చూసినట్లయితే అన్ని ఫార్మసిస్ట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఇంటర్ ఇంటర్ అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ ఎం ఇక్కడ ఎంఏఎంఎస్ చేసినటువంటి అభ్యర్థులు వీటికి అర్హులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది నుంచి నలభై రెండు మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. ఇక దాంతోపాటు మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జనరల్ సైన్స్ భౌతిక శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ ఇక్కడ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి గణితానికి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్ సంబంధించి ఈరోజు చాలా మంచి ఆర్టికల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి ద్రవ్యోల్బణం కారణాలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు జైన సాహిత్యానికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేదంటే మన టెలిగ్రామ్ are లేదంటే మన యొక్క వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో కింద నేను ఫస్ట్ సెక్షన్లో దానికి ఫస్ట్ కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ కండి. నేను వీక్లీ వన్స్ వీటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ దాంట్లో షేర్ చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. నిన్నటి కరెంట్ అఫైర్స్, ఈ రోజు కరెంట్ అఫైర్స్ కలిపి అయితే దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అయితే కలిపి అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జర్మనీ ఏడోసారి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. జూనియర్ హాకీ వరల్డ్ కప్ సొంతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఫైనల్లో ఫ్రాన్స్ పై విజయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పురుషుల జూనియర్ హాకీ వరల్డ్ కప్ను జర్మనీ ఏడోసారి అయితే సొంతం చేసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎన్నోసారి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. సో ఆదివారం జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో జర్మనీ రెండు ఒకటి తేడాతో ఫ్రాన్స్ పై గెలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఈ ఏడాది జనవరిలో జరిగినటువంటి పురుషుల సీనియర్ హాకీ వరల్డ్ కప్ను కూడా మనకు జర్మనీ అయితే గెలుచుకోవడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెండు. మనకి ఈ ఏడాది జరిగినటువంటి సీనియర్ పురుషుల హాకీ వరల్డ్ కప్ జర్మనీకి వచ్చింది. ఇప్పుడు జూనియర్స్కి సంబంధించి కూడా హాకీ వరల్డ్ కప్ మనకు జర్మనీకి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ వరల్డ్ కప్ అనేటువంటి జర్మనీకి ఏడోసారి రావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు సంపద సృష్టిలో రిలయన్స్ నెంబర్ వన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ జరగవచ్చు. ఆల్రౌండర్గా అదాని ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా దీన్ని వెలువరించినటువంటి సర్వే కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఓస్వాల్ స్టడీ అనేటువంటి స్టడీ దీని అయితే వెల్లడించడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఏ నివేదికలు ఇస్తున్నాయని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు ముఖేష్ అంబానీకి చెందినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరో ఘనతను సొంతం చేసుకుంది. మన దేశంలోనే అత్యధిక సంపద సృష్టించినటువంటి కంపెనీగా గుర్తింపు పొందింది. సో ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఐదేళ్ల కాలంలో అతిపెద్ద సంపద సృష్టికర్తగా అయితే ఎదిగినట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ అదాని ఎంటర్ప్రైజెస్ భారీ వేగంగా ఎదిగినటువంటి స్థిరమైనటువంటి కంపెనీగా నిలిచిందంట. సో ఇది కూడా ఇదే సర్వే మనకు వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ మనకు రిలయన్స్ తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉన్నటువంటి స్థాన నెక్స్ట్ నెక్స్ట్ స్థానంలో ఉన్నటువంటి కంపెనీస్ కనుక చూసినట్లయితే ఇక్కడ టీసీఎస్ నెక్స్ట్ స్థానంలో ఉంది. దాని తర్వాత మనకు ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ అండ్ దాని తర్వాత ఇన్ఫోసిస్ వరుసగా మూడు స్థానాల్లో ఉన్నట్లు వీటిని కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ ఏ నివేదిక ఇస్తుంది ఆ సంస్థ పేరు కూడా ఇటీవల కాలంలో అడుగుతున్నాడు, చాలా ఇంపార్టెంట్, దాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ వజ్రాయుధం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సూరత్ డైమండ్ బోర్స్ను ప్రారంభించిన ప్రధాని మోడీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత భారీ కాంప్లెక్స్గా రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ మనం గత వన్ వీక్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నా మూడో ఇన్నింగ్స్లో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించబోతుందని చెప్పేసి కూడా ఇక్కడ మోడీ ప్రకటించిన అయితే చూడవచ్చు. సో మనకు ప్రపంచంలోనే అతిపెద్ద కాంప్లెక్స్ ఆఫీస్ కాంప్లెక్స్ అనేది మనకు సూరత్లో అయితే నిన్న స్టార్ట్ చేయడం జరిగింది మోడీ గారు, ఇది గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మొత్తం వ్యయం, దీని యొక్క ఖర్చు చూసినట్లయితే మూడు వేల రెండు వందల కోట్లంట. సో ఇక్కడ వ్యాపారం అరవై ఐదు వేల మందికి అవకాశం ఉంటుందట. దాంతోపాటు ఇక్కడ ఉపాధి కనుక చూసినట్లయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి ఉపాధి కలగవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా దీనిలో ఉండేటువంటి మొత్తం ఆఫీసుల సంఖ్య చూసినట్లయితే నాలుగు వేల ఐదు ఐదు వందల ఆఫీసులు ఉంటాయట. సో దీనికి సంబంధించి మనకు రెండు వేల పదిహేను భూమి పూజ చేశారు. సో నిన్న మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. మొత్తం అరవై ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆఫీస్ ఉంటుందంట. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ వచ్చిందని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ఇటీవల ప్రపంచంలోనే అతిపెద్ద ఆఫీస్ కాంప్లెక్స్ ఎక్కడ వచ్చిందని చెప్పేసి అంటాడు. సో సూరత్, అది గుర్తుంచుకోండి. దీన్ని మనకు మోడీ గారు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో కూడా ఒక టూ వీక్స్ బ్యాక్ కూడా చూడడం జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే మనకి ఈ వారంలో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో ఆల్రెడీ మనం కొన్ని అయితే డిస్కస్ చేసాం. సో డిస్కస్ చేయని ఇక్కడ చూద్దాం. ఒమాన్ పాలకుడు హైతం బిన్ తారిక్ భారత ప్రధాని మనకు డిసెంబర్ పదహారున ఢిల్లీలో అయితే కలవడం జరిగింది. సో దీనిలో భాగంగా సముద్ర జలాలు కావచ్చు, డిజిటల్ చెల్లింపులు, అంతరిక్షం, హరిత ఇంధనం, క్రికెట్ తదితర పది కీలక రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించుకునేటువంటి లక్ష్యంతో ఒక పత్రాన్ని అయితే వీళ్ళు ఆమోదించడం జరిగింది. సో దేశాధినేత హోదాలో మనకు ఈ హైతం బిన్ తారిక్ భారత్కు రావడం ఇదే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల మన భారత పర్యటన చేసినటువంటి ఒమాన్ పాలకుడు ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఆ నేమ్ గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఐటీఎఫ్ ప్రపంచ ఛాంపియన్ రెండు వేల ఇరవై మూడు అవార్డులను మనకు సెర్బియా స్టార్ నోవాక్ జాకోవిచ్ కావచ్చు, బెలారస్కు చెందినటువంటి సబాలెంకా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను వీళ్ళైతే గెలుచుకోవడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే కువైట్ పాలకుడు Sheikh Nawaf Al Ahmad Al Sabah అనేటువంటి పర్సన్ మనకు చనిపోతూ ఇక్కడ వార్తలు నిలిచారు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇటీవల చనిపోయినటువంటి కువైట్ పాలకుడు ఎవరు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, నేమ్ గుర్తుంచుకోండి. సో లేకుంటే నేమ్ ఇచ్చేసి ఇటీవల చనిపోయినటువంటి ఈతను ఏ దేశానికి సంబంధించిన పాలకుడు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకు బీఎస్ఎఫ్ తొలిసారి Vijay the sorry Vijay Diwas parade అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. ఇది మనకు డిసెంబర్ సిక్స్టీన్త్ నాటిది అనమాట. సో బంగ్లాదేశ్ విముక్త యుద్ధంలో పాకిస్తాన్పై భారత సాయుధ దళాలు చారిత్రాత్మక విజయాన్ని స్మరించుకుంటూ మనకు ఈ బీఎస్ఎఫ్ శనివారం తొలిసారిగా విజయ్ దివాస్ పరేడ్ను నిర్వహించింది. సో ఢిల్లీలో ఉన్నటువంటి చావ్లా క్యాంప్లో దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే జరగడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి యుద్ధంలో మనం బంగ్లాదేశ్కు సహకరించడం జరిగింది. అంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోయినప్పుడు సో బంగ్లాదేశ్ తరపున మన ఇది త్రివిధ దళాలు అయితే పోరాడడం జరిగింది. సో దాన్ని స్మరిస్తూ ఈ బీఎస్ఎఫ్ వాళ్ళు తొలిసారిగా విజయ్ దివాస్ని అయితే చేయడం జరిగింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే కాకుండా మనం మరొక డేని కూడా విజయ్ దివాస్గా జరుపుకుంటాం. అది ఏ సందర్భంగా ఏ రోజు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్. ఇది తొలిసారి కనుక ఇక్కడ ఏ ఏది చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బీఎస్ఎఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ రకంగా మనం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే విజయ్ హజారే విజేత హర్యానా అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఫైనల్లో ముప్పై పరుగుల తేడాతో రాజస్థాన్పై గెలుపు. సో ఈ విజయ్ హజారే ట్రోఫీ అనేది క్రికెట్కి సంబంధించి, అది ముఖ్యం గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దేశవాళీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో హర్యానా మొదటిసారిగా ఛాంపియన్గా నిలిచింది. శనివారం జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో హర్యానా ముప్పై పరుగుల తేడాతో రాజస్థాన్ అయితే ఓడించడం జరిగింది. సో ఈ ట్రోఫీని గెలుచుకోవడం హర్యానా ఫస్ట్ టైం అనమాట, అది ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ వనిత కొత్త చరిత అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ చూడవచ్చు. ఏకైక టెస్ట్లో భారత అమ్మాయిలు రికార్డు విజయం, మూడు వందల నలభై ఏడు పరుగులతో ఇంగ్లాండ్ చిత్తు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ అమ్మాయిలకు సంబంధించినటువంటి క్రికెట్ టెస్ట్కి సంబంధించిన అనమాట. అత్యధిక పరుగుల తేడాతోటి మన భారత్ ఇంగ్లాండ్పై అయితే ఫస్ట్ టైం గెలవడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ అడగవచ్చు, ఇటీవల మహిళా క్రికెట్ క్రికెట్ జట్టు సో అత్యధిక పరుగుల తేడాతో ఏ జట్టును ఓడించింది, లేకుంటే ఏ జట్టుపై గెలిచింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంగ్లాండ్పై గెలవడం జరిగిందనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించిన రికార్డ్ ఏంటంటే ఈ మూడు వందల నలభై ఏడు పరుగులతోటి గెలవడం అనేది ఇక్కడ రికార్డ్ అనమాట. అది ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి కంటెంట్ అయితే ఉంది. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you everyone.